హాయ్ అందరికీ. సోరకాయ గారెలు సోరకాయ గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. చేయడం చూద్దాం ఈరోజు.
సోరకాయ గారెలకి సోరకాయ తీసుకోవాలి. పైన చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మీకు కొబ్బరి గీరే దాంతో గీరుకొని చిన్నగా గీరుకుంటే అది ఇట్లా లేయర్ లేయర్ లాగా వచ్చి
లేయర్ లేయర్ లాగా వచ్చి గారెలు బాగుంటాయి.
అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, మిర్చి, అల్లము, జీలకర్ర వేసి మిక్సీ చేసిన పేస్ట్.
అల్లం వేసిన కొంచెం.
గీకడానికి అనుకూలంగా ఇట్లా కట్ చేసుకొని ఇలా గీకాలి. వచ్చింది చూడండి. సోరకాయ గారెలకి ఇట్లనే గీకాలి. గీకితే టేస్టీగా ఉంటుంది. మాది పెద్ద పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర, సోరకాయలు మాత్రమే. ఇంకా చిన్న కప్పులు నువ్వులు,
ఇంకొంచెం పడతాయేమో అని ఇంకొంచెం.
మళ్ళీ కాస్త జీలకర్ర, కొంచెం ఓమ కూడా వేయాలి. ఇట్లా వాటర్ వస్తుంది సోరకాయ గీరిన తర్వాత. సోరకాయలో వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ని ఒక్క చుక్క కూడా వాటర్ పోయకుండా బియ్యం పిండి వేసుకోవాలి.
సోరకాయ గీరడం వల్ల వచ్చిన వాటరు సోరకాయ గుజ్జుతోని గుజ్జులో ఈ పిండి కలిపి తడపాలి. అంతేగాని వాటర్ వేసినాం అనుకోండి లూజ్గా అయిపోతుంది. అస్సలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయద్దు. సోరకాయ గుజ్జు, బియ్యం పిండి అంతే.
వెల్లుల్లి పేస్ట్ చేసి అందులో కలపాలి సొరకాయ మిక్సీలో.
ధనియాలు, వెల్లుల్లి పేస్ట్. సోరకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, ఈ పప్పు కూడా వేయాలి. పప్పు వేయడం వల్ల పప్పు ఆ వాటర్ పీల్చుకొని పిండి గట్టిగా అవుతుంది. లేదంటే ఎంత పిండి వేసినా అసలు పోతూనే ఉంటుంది, పిండి లూజ్ లూజ్ అయితేనే ఉంటుంది. కొంచెం పప్పు వేసినాం అనుకోండి అప్పుడు గట్టిగా అవుతుంది. చిన్న ముద్దలు చేసుకొని ఇట్లా రౌండ్గా వేసుకొని తర్వాత ఇట్లా గారెల్లాగా ఒత్తుకోవాలి. మధ్యలో చిన్నగా హోల్ కూడా చేసుకోవాలి, అన్నింటికి హోల్ చేసుకోవాలి అంతే. కుక్కర్లో నూనె పోసుకొని నూనె మంచి వేడైన తర్వాత ఈ గారెలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా టర్న్ చేస్తూ గారెలని కాల్చుకోవాలి అంతే. ఎంతో రుచికరమైన సోరకాయ గారెలు రెడీ అయిపోతాయి. ఇది నాన్ వెజ్లో మేము దసరా రోజు చేసాము. నిన్న మా వాళ్ళైతే నాన్ వెజ్ పెట్టుకొని తిన్నారు. మీరు ఎలా అయినా చేసుకొని తినండి, కానీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. వేడి వేడి సోరకాయ గారెలు రెడీ. ఇలాగే తినచ్చు, నాన్ వెజ్లో పెట్టుకొని తినచ్చు, ఎలా తిన్నా సూపర్ టేస్టీగా అయితే ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.